హలో అండి, welcome back to our channel Renu Asha. మీరైతే మా కలెక్షన్ని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. మా యూట్యూబ్ ఛానల్ని అలాగే మా ఈ చిన్న శారీస్ బిజినెస్ని అయితే బాగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎవరికైతే శారీస్ నచ్చుతాయో తప్పకుండా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త కొత్త కలెక్షన్ మీకోసం అయితే తెస్తున్నాను. ఇంకా మంచి మంచి నో కలెక్షన్స్ అయితే తెస్తాను. నోటిఫికేషన్ వస్తుంది, దానికోసం అయితే మీరు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. స్టార్ట్ చేద్దామా? చూసారా అండి, ఇవాళ నేను తెచ్చిన కలెక్షన్ అయితే మీకోసం టూ కట్ శారీస్ అండి. ఇవి శారీస్ కంటే కస్టమైజ్ చేసుకోవడానికి కూడా ఇంకా బాగుంటుందండి. హండ్రెడ్ పర్సెంట్ కుచ్చిళ్లలోకి వెళ్ళిపోయే శారీస్ అండి. ఏది కూడా మీకు జాయింట్ అనేది బయట కనిపించదు, మీరే చూసుకోండి కావాలంటే. బ్లౌజ్ సపరేట్ గా వచ్చింది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. ఇది వచ్చేసి అనదర్ పీస్. చూసుకున్నారా? నేను చెప్తున్నాను కదా అండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు పళ్ళు పార్ట్ అయితే కుచ్చుళ్లలోకి వెళ్ళిపోతుందండి. జాయింట్ అనేది మీకు ఎక్కడ బయటకు కనిపించదు. ఇది వచ్చేసి డోలా ఫ్యాబ్రిక్ అండి. కాస్ట్ ఎంత ఉండిద్ది? టూ కట్స్ తెచ్చుకున్నారు అనుకుంటున్నారా? కాస్ట్ ఎంతో కాదండి, only one ninety nine. Shipping అయితే ఎక్స్ట్రా ఉండిద్దండి, అది మాత్రం గమనించగలరు. టూ కట్స్ కదా, ఎలా ఉండిద్దో అనుకోవద్దండి. కాస్ట్ సారీ ఫ్యాబ్రిక్ సూపర్ అండి, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. ఇది వచ్చేసి డోలా. మరి నెక్స్ట్ కలర్ డోలాలో వచ్చేసి చూసుకోండి, థిక్ బ్లూ కలర్ అండి, నావీ బ్లూ కలర్. మీరు జస్ట్ అంచుకే ఇచ్చుకోవచ్చండి. చూడండి అసలు ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. ఇదైతే బ్లౌజ్ పీస్. ఇది వచ్చేసి ఒక జాయింట్. ఇదిగోండి పళ్ళు, పళ్ళుకే ఇంత పెద్ద కట్టు వచ్చిందండి. అంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ కుచ్చుళ్ళలోకి వెళ్ళిపోతుంది, అదొక్కటి మీరు గమనించగలరు. ఎక్కడా కూడా మీకు జాయింట్ అనేది కనిపించదు. ప్రతి శారీ నేను చూపి నేను మీకు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీతో చెప్తున్నానండి. ఏదైతే మీకు కుచ్చుళ్లలోకి కనిపించదో ఆ శారీని కూడా నేను చెప్తాను, చూసుకోండి ఫ్రెండ్స్ కావాలంటే. కలర్ చూసారా అండి, ఎంత బాగుందో కలర్, బాగుంది కదండి. మీకు సర్ప్రైజ్ ఇవ్వనా అండి, ఈ శారీకి అసలు జాయింటే లేదండి. ఇది వచ్చేసి ఫుల్ శారీ వచ్చిందండి మీకు. మేము కూడా జాయింట్ అనుకోనే తెచ్చాము, కానీ ఎక్కడా మీకు జాయింట్ అనేది లేదు, అసలు కట్ అనేది లేదు. బార్ శారీ అండి, one cut sari, full sari వచ్చేసింది. ఇది కూడా అదే కాస్ట్ లో ఇచ్చేస్తున్నాను, one ninety nine rupees only plus shipping అండి. చూసారా పళ్ళు పార్ట్, బార్డర్ చూడండి ఫ్రెండ్స్ ఒక్కసారి, షైనింగ్ కనిపిస్తుందా అండి? బార్డర్ లేదు అనుకోవద్దు, చూసుకోండి జరీ బార్డరే ఉంది దీనికి కూడా. ఎల్లో విత్ రెడ్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి కట్స్ కాదు, ఫుల్ శారీ.
బాగుంది కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ శారీ అయితే చూసేద్దాము. చూడండి, పింక్ కలర్ బార్డర్ చూడండి ఒక్కసారి. అసలు ఈ బార్డర్ చూసారా అండి ఎంత బాగుందో. థ్రెడ్ వేవింగ్ అండి, ఇదైతే ప్రింట్ కాదు, థ్రెడ్ వేవింగ్. మీరైతే క్లియర్గా చూసుకోగలరు. బార్డర్కే మీరు పెట్టొచ్చండి కాస్ట్. ఇది కూడా శారీ వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ కుచ్చుళ్ళలోకి వెళ్ళిపోయే శారీనే. ఇదిగోండి పళ్ళు బిట్, ఇది వచ్చేసి పళ్ళు బిట్. ఇదే ఉందండి వన్ అండ్ హాఫ్ మీటర్. మిగతా శారీ మొత్తం కూడా వన్ పీస్ అండి. ఇంకా చూడండి, మీకు జాయింట్ ఎక్కడ కనబడిద్ది అంటారు, ఎక్కడా కూడా జాయింట్ బయటకు కనిపించే ప్రసక్తే లేదు. చూడండి అసలు ఎంత బాగుందో. పళ్ళు ప్లస్ శారీ అండి. వీటికైతే బ్లౌజెస్ రావు, మీరు బ్లౌజెస్ సపరేట్గా తీసుకోవాల్సిందే. అసలు చూడండి, జా దీనికే ఇవ్వచ్చండి, ఈ బార్డర్కే మీరు ఇచ్చుకోవచ్చు. బాగుంది కదా ఫ్రెండ్స్. మధ్య మధ్యలో మీకు స్ప్రింకిల్స్ కూడా ఉన్నాయి, చూసుకోండి కావాలంటే. షుగర్ డాట్స్ అంటారు కదా, ఆ డాట్స్ కూడా ఉన్నాయి. పళ్ళు అయితే హైలైట్ అండి దీనికి. కస్టమైజేషన్ పర్పస్ కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. శారీ పర్పస్ అయితే ఇంకా బాగుండిద్దండి. జాయింట్ హండ్రెడ్ పర్సెంట్ కుచ్చుళ్లలోకి వెళ్ళిపోతుంది. మ్యాష్ మెలన్ క్లాత్ అండి ఇదైతే, మ్యాష్ మెలన్ క్లాత్. చూసారా ఎంత మెత్తగుందో శారీ. నిన్న చూపించినవైతే క్రేప్ శారీస్ అన్నాను కదండి, ఇవాళ ప్యూర్ మ్యాష్ మెలన్ క్లాత్ అయితే తెచ్చేసాను. బాగుంది కదండి. చూసారా అండి, థిక్ నావీ బ్లూ కలర్. ఇవి కూడా నిన్నట్లాగేనండి, ఎస్టర్డే వీడియో మీరు చూసే ఉంటారు. కట్ శారీస్ అండి. హండ్రెడ్ పర్సెంట్ జాయింట్ అయితే కుచ్చుళ్లలోకి వెళ్తుంది. నేను చెప్తున్నాను మళ్ళీ మళ్ళీ, జాయింట్ అయితే కుచ్చుళ్లలోకి వెళ్తుంది. చూసారా, ఇదొక్కటే ఒక సింగిల్ పీస్ అండి. శారీ మొత్తం కూడా, మిగతాది మొత్తం కూడా ఒకటే పీస్. ఇది చూసారా, ఇది మొత్తం ఒకటే పీస్ అండి, ఇది ఒకటే కట్. ఈ చిన్న పీస్ మాత్రము సింగిల్ గా ఇచ్చారు. ఇంకా మీరే చెప్పండి ఫ్రెండ్స్, ఎక్కడ మనకి జాయింట్ బయట కనిపిస్తుంది? హండ్రెడ్ పర్సెంట్ జాయింట్ అయితే కుచ్చుళ్లలోకి వెళ్తుంది. ఒక్కసారి బార్డర్ చూసుకోండి మీరు, ఎంత బాగుందోనండి. చాలా మెత్తగా ఉన్నాయండి శారీస్ అయితే. శారీస్ అయితే చాలా మెత్తగా ఉన్నాయి. Hundred percent pure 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 mash melon saris అండి. నెక్స్ట్ శారీ చూడండి, ఒక్కసారి బార్డర్ చూసుకోండి అసలు ఎంత బాగుందోనండి. సిల్వర్ జరీ అండి, సిల్వర్ జరీతో వేవింగ్ చేసిన బార్డర్ అండి ఇదైతే. ఎంత బాగుందోనండి. ఈ ఫ్యాబ్రిక్ కూడా అండి అసలు ఎంత స్మూత్గా ఉందో ఫ్రెండ్స్. మీరు నేను చూపిస్తుంటే మీకు కెమెరాలో ఎలా కనిపిస్తుందో కానీ ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుందండి. చూడండి, ఇదొక్కటే ఒక పీస్, ఇదొక కట్ అండి, ఇదొక కట్. ఇది కూడా టూ జాయింట్స్ ఉంది. ఇదొక కట్, సింగిల్ కట్.
ఇది ఒక కట్. ఈ శారీకి అయితే నేనైతే ఓపెన్ గా చెప్పేస్తున్నాను కదండి, ఇదైతే కుచ్చుళ్లలోకి రాదు. కస్టమైజేషన్ పర్పస్ కి అయితే తీసుకోండి. ఈ జాయింట్ అయితే కుచ్చుళ్లలోకి రాదు, నేను ఉన్నది ఉన్నట్టు మీకు చెప్తున్నాను. ఇప్పటి వరకు చూపించిన అన్ని జాయింట్స్ కూడా మీకు లోపలికి వెళ్తాయి. ఈ జాయింట్ అయితే కుచ్చుళ్లలోకి రాదు, కొంచెం కనబడుతుంది. సో కస్టమైజేషన్ పర్పస్ కి అయితే తీసుకోండి. బార్డర్ అయితే ఎక్సలెంట్ గా ఉంది ఫ్రెండ్స్, ఒక్కసారి బార్డర్ చూసుకోండి మీరు. ఫ్యాబ్రిక్ కూడా అండి చాలా అంటే చాలా మెత్తగా ఉందండి. Hundred percent pure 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 mash melon అండి. Only one eighty ninety nine rupees అండి, వన్ నైన్టీ నైన్ రూపీస్. ఈ శారీస్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా స్క్రీన్ షాట్ తీసుకోండి. మేము స్క్రీన్ మీద ఇస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. నెక్స్ట్ శారీ మీకు చూపిస్తున్నాను, ఎక్సలెంట్ శారీ అండి, అవాక్ అవ్వాల్సిందే. మీరే చూడండి ఒక్కసారి, చూసారా? ఇంగ్లీష్ అండి, ఇంగ్లీష్ డిజైన్, ఇంగ్లీష్ శారీ. ఎక్కడొస్తుందండి ఇలాంటి శారీస్, ఎక్కడొస్తాయి చెప్పండి మీకు వన్ నైన్టీ నైన్కి. చూసారా, ఇది సింగిల్ పీస్ అండి, ఇది సింగిల్ పీస్. బార్డర్ ఒక్కసారి చూడండి మీరు, అసలు బార్డర్ చూడండి ఎంత డిజైన్ ఉందో. డిజైనర్ శారీస్ అండి, డిజైనర్ శారీస్ అన్ని మీకు కట్ శారీస్ లాగా ఇస్తున్నాము. ఈ మధ్య కాలంలో బార్ శారీస్ వచ్చినంతగా డిజైనర్ శారీస్ కట్ శారీస్ లోనే ఎక్కువగా ఉన్నాయండి. చూడండి, ఇది మొత్తం ఒకటే పీస్ అండి, ఇంకా మధ్యలో ఏ కట్ లేదు, ఇది మొత్తం ఒకటే సింగిల్ కట్. ఇది వచ్చేసి జాయింట్ చేసుకోవడానికని సింగిల్ పీస్ అయితే ఒకటి ఇచ్చారు. బ్లౌజెస్ ఉండవండి, మీరు మళ్ళీ మళ్ళీ వినాలి, బ్లౌజెస్ అయితే ఉండవు, మీరు బ్లౌజెస్ సపరేట్ గా తీసుకోవాలి. హండ్రెడ్ పర్సెంట్ దీనికి కూడా జాయింట్ కుచ్చుళ్లలోకి వెళ్తుంది. అసలు ఈ కలర్ చూసారా అండి ఎంత బాగుందో, కలర్ బాగుంది కదా ఫ్రెండ్స్, సూపర్ ఉందండి కలర్ అయితే. ఇది కూడా హండ్రెడ్ పర్సెంట్ జాయింట్ లోకి వెళ్తుంది. కాస్ట్ వచ్చేసి one ninety nine rupees only. Shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది, అది గమనించగలరు. డోలా డోలా నెక్స్ట్ డోలా వచ్చేసింది. ఇది వచ్చేసి డోలా శారీ. అంచు చూడండి, దీనికి కూడా ఏ ఒక్క అంచు అన్నా ఇది బాగాలేదు అని చెప్పడానికి ఉందా అండి? మీకోసమే నేను స్వయంగా వెళ్ళి తీసుకొని వస్తున్నాను. చూసారా అండి, సింగిల్ పీస్. పళ్ళు అండి, ఇది వచ్చేసి పళ్ళు.
మీరే చూడండి, ఇక్కడ వరకు అయితే పళ్ళు, ఇది వచ్చేసి ఒక జాయింట్, ఇది వచ్చేసి ఒక జాయింట్, నెక్స్ట్ ఒకటి వచ్చేసి నెక్స్ట్ పీస్ మొత్తం ఒక జాయింట్ అండి. ఇది కూడా హండ్రెడ్ పర్సెంట్ కుచ్చుళ్లలోకి వెళ్ళిపోతుంది. యాక్చువల్గా జాయింట్ శారీస్ అయితే ఎవ్వరు కూడా ఇంత వివరంగా చెప్పి ఇవ్వరు. నేనైతే మీకు ఓపెన్ గా చెప్పేసి మీకు నచ్చితేనే తీసుకుంటారు అని చెప్పేసి నేనైతే మొత్తం కూడా ఎక్స్ప్లెయిన్ చేసి మీకు అందిస్తున్నాను. చూసుకోండి, ఇది కూడా హండ్రెడ్ పర్సెంట్ జాయింట్లలోకే వెళ్తుంది. ఇది వచ్చేసి డోలా ఫ్యాబ్రిక్ అండి, red chilli colour with golden zari, only one ninety nine rupees అండి. Only one ninety nine, shipping అయితే ఎక్స్ట్రా. మీకు ఏ శారీ నచ్చినా గానీ చూడండి ఫ్రెండ్స్, చెప్పాను కదా మంచి క్వాలిటీ ఉన్న ఫ్యాబ్రిక్ మాత్రమే మీ ముందుకు తెస్తున్నానండి. అసలు ఈ కలర్ చూడండి ఎంత బాగుందో. సెల్ఫ్ బార్డర్ అండి, సెల్ఫ్ బార్డర్ తో అయితే వచ్చేసింది. బార్డర్ చూసారా ఎంత బాగుందో, ఎల్లోకి ఎల్లో బార్డర్ అండి, సెల్ఫ్ బార్డర్ అయితే వచ్చేసింది విత్ రాజస్థానీ డిజైన్ అండి. ఇది వచ్చేసి ఓన్లీ వన్ కట్ అండి, సింగిల్ పీసే ఇంత పెద్దది వచ్చేసింది. రిమైనింగ్ శారీ మొత్తం కూడా ఒకటి వచ్చేసిందండి. పళ్ళు పాట్ చూసారా, పళ్ళు పళ్ళు పాటు కూడా వచ్చేసింది. హండ్రెడ్ పర్సెంట్ కుచ్చుళ్ళకైతే వెళ్ళిపోతుందండి ఈ శారీ. హండ్రెడ్ పర్సెంట్ కుచ్చుళ్ళకు అయితే వెళ్ళిపోతుంది. జాయింట్ అనేది మీకు ఎక్కడా కనిపించదు. సింగిల్ పీస్ చూడండి ఎంత పెద్దది ఉందో చూసారా. ఇది వచ్చే ఇదే ఉంటుందండి, టూ మీటర్స్ వరకు ఉంటుంది. ఇదే మీకు సింగిల్ పీస్ అయితే రిమైనింగ్ క్లాత్ మొత్తం ఒక పీస్. ఈ శారీస్ అన్ని కూడా నేను చూపించినవి పక్కా ఫైవ్ అండ్ హాఫ్ మీటర్స్ అండి, బ్లౌజ్ అయితే ఉండదు పక్కా. నెక్స్ట్ శారీలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ప్యూర్ మ్యాష్ మెలాన్ అండి. మ్యాష్ మెలాన్ కి చూడండి చిన్న చిన్న ఎంబ్రాయిడింగ్ కూడా ఇచ్చేసారు. సిల్వర్ జరీ అండి. చూడండి ఒక్కసారి బార్డర్ వీవింగ్ అండి, ఇదైతే ప్రింట్ కాదు, మీరే చూసుకోవచ్చు. ఫ్రంట్ బ్యాక్ ఒకటే డిజైన్ ఉంటుంది. ఇది వచ్చేసి వీవింగ్. శారీ మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్ అండి, ప్యూర్ మ్యాష్ మెలాన్. ఇది వచ్చేసి సింగిల్ పీస్ అండి. ఇది వచ్చేసి సింగిల్ పీస్. నెక్స్ట్ మొత్తం కూడా ఒకటే కట్. ఇది వచ్చేసి ఒకటే సింగిల్ కట్ అండి. నెక్స్ట్ శారీ మొత్తం కూడా ఫైవ్ అండ్ హాఫ్ మీటర్స్ శారీలో మీకు వన్ అండ్ హాఫ్ మీటర్ మాత్రమే సింగిల్ పీస్ వచ్చి మిగతా ఫోర్ మీటర్స్ ఒకటే జాయింట్ వస్తే జాయింట్ ఎక్కడికి వెళ్తుంది మీరే చెప్పండి. హండ్రెడ్ పర్సెంట్ కుచ్చుళ్ళలోకే వెళ్ళిపోతుంది. ఈ శారీ మీకు ఎలా కనబడుతుందో కానీ వీడియోలో రియల్గా అయితే చాలా బాగుందండి. ఏమంటారు, చింత కలర్, మెరూన్ కలర్ అండి, ప్యూర్. నెక్స్ట్ శారీ వచ్చేసి డిజిటల్ శారీ అండి. డిజిటల్ శారీ అయితే మీ ముందుకు వచ్చేసింది. Shibori plus digital plus Kalamkari అన్నీ కలిపి విత్ జరీ లైన్స్ చూసుకోండి మీరు. ఇది వచ్చేసి సింగిల్ పీస్. వాడుకుంటే వాడుకోండి, లేదంటారా ఇదే ఉందండి, ఇదే ఉందండి సింగిల్ కట్, ఇదే ఉంది మీకు శారీ లెంత్. ఇప్పుడు ఇచ్చిన జాయింట్ అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ లోపలికి వెళ్ళిపోతుంది. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ లోపలికి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ శారీ మొత్తం కూడా ఒకటే సింగిల్ జాయింట్. ఈ శారీ కూడా సూపర్ ఉందండి, చూడండి ఒక్కసారి. డిజిటల్ శారీ కిందకైతే వచ్చేస్తుందండి. All saris five and half meters అండి. ఏ శారీ కూడా మీకు తక్కువ కొలతలతో అయితే ఇవ్వను. అన్ని శారీస్ కూడా ఫైవ్ అండ్ హాఫ్ మీటర్స్. అసలు నెక్స్ట్ శారీ చూసారా అండి, ఎంత బాగుందోనండి అసలు. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ అండి. బ్లాక్ మీద డిజిటల్ ప్రింట్, మధ్య మధ్యలో మీకు స్ప్రింకిల్స్ కూడా ఉన్నాయండి. చూసారా అసలు ఎంత బాగుందోనండి బ్లాక్ కలర్. ఈ మధ్య కాలంలో బ్లాక్ బాగా ట్రెండ్ అయినట్టుందండి. ఇది వచ్చేసి సింగిల్ పీస్ అండి. ఇది వచ్చేసి సింగిల్ పీస్, వన్ మీటర్ వరకు సింగిల్ పీస్ ఉంది. రిమైనింగ్ మొత్తం కూడా ఒకటే జాయింట్, మధ్యలో ఎక్కడా మీకు కట్ అనేది లేదు. సింగిల్ కట్, వన్ ఒక్క మీటర్ మాత్రమే మీకు సపరేట్ గా పీస్ అనేది వచ్చింది. హండ్రెడ్ పర్సెంట్ మీకు జాయింట్ లోనే వెళ్ళిపోతుంది, కుచ్చుళ్లలో వెళ్ళిపోతుంది, మీకు ఎక్కడా జాయింట్ కనిపించదు. Mash melon five and half meters length. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే నా కలెక్షన్ అండి. మీకు నా కలెక్షన్ నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. మీకు ఏ శారీ నచ్చినా గానీ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఎక్కడా మీకు కొలత తగ్గదు. Pure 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 mash melons, five and half meters cut. Blouse అయితే ఉండదు, బ్లౌజ్ అయితే సపరేట్ గా తీసుకోవాలి. Thank you.